పై జరిగిన ఈ దాడిని తెలంగాణ కర్ణం నియోగ బ్రాహ్మణ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రోజు కొద్ది నిమిషాల ముందు rangarajan గారికి కలిసి సమస్త బ్రాహ్మణ లోకం మీ వెంట ఉంటుందని మేము ఘంటాపదంగా చెప్పడమే కాకుండా ఆయనకు మద్దతుగా ప్రతి బ్రాహ్మణ సంఘం నిలుస్తున్నట్టే మేము కూడా వారి వెంట నిలిచి వారికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకునే బాధ్యత మా సంఘం తీసుకుంటుందని ప్రజాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ab6 channel వారు ఈ విషయంలో చాలా ముందుకు వచ్చి ప్రతి నిమిషం వారికి సంబంధించిన బ్రాహ్మణ సంఘాల ఆ సంఘీభావాన్ని ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు శ్రీ ప్రేమచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కర్ణం నియోగి బ్రాహ్మణ సంఘం పక్షాన rangarajan గారికి పూర్తి మద్దతును ప్రకటిస్తూ వారికి వెన్నుదండలుగా ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ జేవిఎల్ నరసింహారావు గారు సీనియర్ పోలిట్ బ్యూరో సభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ కర్ణం నియోగి సంఘం నుంచి శ్రీ rangarajan గారు సంఘీభావం తెలుపుతున్నాం. ఈ అనాలోచిత ఈ దుశ్చర్యను ఖండిస్తున్నాం.
శ్రీ కులకర్ణి వెంకటరావు శర్మ నిజామాబాద్ జిల్లా బాన్సువాడ ఇబ్రహీంపేట నుంచి వచ్చారు.
ఈరోజు ఏదైతే దాడి జరిగిందో అది నిజంగా ఇటువంటి దాడి జరగడం చాలా దురదృష్టకరము. అర్చకులు, పూజారుల మీద ఇట్లాంటి వాళ్ళు దాడి చేసే వారిపైన ప్రభుత్వం కఠినంగా శిక్షించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాము. ఇటువంటి దాడి ఇక ముందు ఎవరిపైనా కూడా జరగకుండా ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని సవినయంగా కోరుకుంటున్నాం.
Thank you sir, thank you.